Singareni Collieries Employees Union CITU Singareni కార్మికుల చిరకాల కోరిక సొంతింటి పథకం అమలు కోసం గత కొంతకాలం నుంచి పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తున్న సంగతి కార్మికులందరికీ తెలిసిందే. సిఐటియు తీసుకున్న నిర్ణయాన్ని గత సింగరేణి ఎన్నికలలో, రాష్ట్ర ఎన్నికలలో అటు పార్టీలు కానీ యూనియన్లు కానీ కార్మికుల సొంతింటి పథకం అమలు చేస్తామని చెప్పి వాగ్దానం చేశారు. ఆ వాగ్దానాన్ని ఈరోజు మర్చిపోయి వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది కాబట్టే మరొక పోరాటానికి Singareni Collieries Employees Union CITU శ్రీకారం చుట్టింది. ఈ నెల సింగరేణి వ్యాప్తంగా 11, 12 తేదీలలో సొంతిల్లు కావాలా, క్వార్టర్ కావాలా అనే అంశం మీద అన్ని మైన్స్ మీద బ్యాలెట్ ఓటింగ్ నిర్వహిస్తూ ఉంది. ఈ బ్యాలెట్ ఓటింగ్లో యూనియన్లకు అతీతంగా కార్మిక వర్గం అంతా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.